పర్మిషన్లు ఇవ్వడం అనేది జరగకూడదు. రెండవది వచ్చేసేసి తొక్కిసలాట జరిగిన సంధ్య థియేటర్ లోపల ఈరోజు మళ్ళీ షోలు యథాతథంగా ఎట్లా నడిపిస్తారండి? ఒక క్రైమ్ జరిగిన ఇన్సిడెంట్ ప్లేస్ లోపల ఆ ప్రాంతాన్ని సీజ్ చేసి పెట్టాలి కదా. ఏం జరిగిందనే దాని గురించి సంధ్య థియేటర్ను ఎలా అది షోలకు అనుమతిస్తున్నారు? సంధ్య థియేటర్లో ఇంకా అది పబ్లిక్ వెళ్తుంటే ఆ ఇన్సిడెంట్ జరిగిన క్రైమ్ ఇన్సిడెంట్కి సంబంధించి అక్కడ ఎటువంటి విచారణ ఉండదా? అదే వేరే ప్రాంతాల్లో అయితే అది సీజ్ చేసేసి పెట్టేసి వెళ్తారు. ఎందుకు వెళ్తలేరు? ఈ ప్రభుత్వము అంటే ఉన్నోడికి ఒక రూలు, అది లేనోడికి ఒక రూల్ ఉంటుందా? అదే పల్లవి ప్రశాంత్ అనేవాడికి అది పలుకుబడి లేదు కాబట్టి అప్పటికప్పుడు అరెస్ట్ చేసి తీసుకెళ్లారు. ఈరోజు అల్లు అర్జున్కు పలుకుబడి ఉంది కాబట్టి అతన్ని అక్కడ రాచమర్యాదలు చేస్తూ వాళ్ళ సెక్యూరిటీ సిబ్బందిని ఏదో పెట్టేసేసి వెళ్తున్నారు. ఇంతకుముందు గతం లోపల ఏ రకంగా ఉంటుందంటే సంపన్నులు యాక్సిడెంట్లు చేసి వాళ్ళ డ్రైవర్లను నిందితులుగా పెట్టేసేసి వెళ్ళినట్టు ఈరోజు allu arjun అనే పర్సన్ చేసిన నేరానికి వాళ్ళ సెక్యూరిటీ సిబ్బందిని శిక్షించడానికి ట్రై చేస్తున్నారు. అంటే ఈ ఇన్సిడెంట్ను మొత్తం డైవర్ట్ చేస్తున్నారు.
అంటే వాళ్ళకేంటి సంబంధం? సెక్యూరిటీ సిబ్బందికి ఏంటి సంబంధం?
సెక్యూరిటీ సిబ్బంది allu arjun వచ్చిన సందర్భంగా అత్యుత్సాహం ప్రదర్శించడంతో నెట్టారు కాబట్టి తోపులాట జరిగిందని అంటున్నారు.
నెట్టాడు.
వాళ్ళు నెట్టడం అనేది ఎందుకు ఉంటుంది? అసలు allu arjun అనే పర్సన్ రావడం వల్ల కదా. allu arjun అనే పర్సన్ అక్కడికి ఎటువంటి అనుమతులు లేకుండా ఎట్లా వచ్చారు?
అంటే సార్ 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 గతంలో కూడా ఏ సినిమా రిలీజ్ అయినా మెగాస్టార్ చిరంజీవి దగ్గర నుంచి ఎవరైనా కానీ, ఈ సంధ్య కావచ్చు లేదంటే ఓడియన్ కావచ్చు, ఏ థియేటర్లు అక్కడ ఏమున్నాయో ఆర్టీసీ క్రాస్ రోడ్లో అక్కడికి వచ్చి సినిమా చూసేవారు. కానీ ఇట్లాంటిది ఎప్పుడు జరగలేదు కదా.
అదే అంటున్నాను, వీళ్ళు ఎవరైనా సరే అంటే allu arjun అనే పర్సన్ అవగాహన రాహిత్యమా, మూర్ఖత్వమా, లేదంటే శాడిజమా తెలీదు.
అంటే అప్పుడు థియేటర్ యాజమాన్యాలకు ఇన్ఫర్మేషన్ ఇవ్వడం.
ఎందుకంటే గతంలో ఇక్కడే ఇదే ఆర్టీసీ క్రాస్ రోడ్ లోపల ఈ మధ్య కాలంలో కొన్ని మహేష్ బాబు తన